Praise the lord అండి. గుడ్ మార్నింగ్. ప్రభు నామంలో ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా బాగున్నారు కదండి. మరి ఈ ఉదయాన దేవుని యొక్క మాటలు ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి 84వ కీర్తన 2వ వచనం. యెహోవా మందిర ఆవరణములు చూడవలనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. ఆమెన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. ఇక్కడ ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. మనం అందరం కూడా ఆదివార దినం ఈరోజు దేవుని సన్నిధికి వెళ్ళాలి అన్నటువంటి సిద్ధపాటును ప్రతి ఒక్కరు కూడా కలిగి ఉంటారు. అయితే ఇక్కడ కీర్తనాకారుడు దేవుని యొక్క మందిరం పట్ల ఆయనకున్నటువంటి ఆశను వ్యక్తపరుస్తూ ఉంటున్నాడు. యెహోవా మందిర ఆవరణములు చూడవలనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది. నిజంగా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మందిరానికి వెళ్ళాలన్నటువంటి ఆశ ప్రతి ఒక్కరం కూడా మనము కలిగి ఉండాలి. ఎందుకు అంటే నిజంగా చాలామంది ఎలా ఉంటారు అంటే, ఏదో దేవుని మందిరానికి వెళ్ళాలి కదా అని అంటే అని అన్నటువంటి కోణంలో ఆలోచిస్తారు. కానీ ఆ రకంగా మనం ఉండకూడదు. ఎందుకు అంటే దేవాతి దేవుడు గడిచినటువంటి వారం అంతా కూడా మనకి సకల సమృద్ధిని కూడా అనుగ్రహించి ఉంటున్నాడు. అనేక ప్రమాదాలు, ఆటంకాలు వీటన్నిటిని కూడా దేవుడు తప్పించి ఉంటున్నాడు. ఈ రోజు కూడా బ్రతకమని సెలవిచ్చి ఉంటున్నాడు. అయితే దేవుని దర్శించాలి అని, ఆయనను ఆరాధించాలి అని, ఆయన నామాన్ని మహింపరచాలి అన్నటువంటి ఒక ఆశను మనం కలిగి ఉండాలి. ఇక్కడ ఈయన కీర్తనాకారుడు జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయము, నా ప్రాణం ఎంతగానో ఆశపడుచున్నది అంటున్నాడు. అవునా అండి? అయితే జీవము కలిగినటువంటి దేవుని దర్శించాలన్నటువంటి ఆశ నీవు ఏ రకంగా కలిగి ఉంటున్నావు? నిజంగా ఎంత గొప్ప దేవుడు, ఎంత అద్భుతమైనటువంటి దేవుడు. మనము ఏదైనా ఒక నచ్చిన పనిని చెయ్యాలి అని అంటే చాలా ఇష్టంగా చేస్తాం కదండి. కానీ దేవుని మందిరానికి వచ్చేటువంటి కోణంలో చాలా సమస్యలన్నీ నాకే ఉన్నాయి అన్నటువంటి డల్నెస్తో ఉంటారు. కానీ అలా కాకుండా దేవుని దర్శించాలి అన్నటువంటి ఉత్సాహాన్ని మనం కలిగి దేవుని సన్నిధిలో ఈ ఉదయకాల సమయంలో మనం ముందుకు కొనసాగించబడదుము గాక. ఆమేన్. మరి అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సజీవుడా, మీకు వందనాలు ప్రభువా. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి నీ బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయ్యా, మంచి ఆరోగ్యములను దయచేయండి ప్రభా. ప్రతి ఒక్కరు కూడా మీ సన్నిధిలో ప్రతి ఒక్కరు కూడా ఆనందించుడు గాక అని ప్రార్థిస్తుంటున్నాం. ఈ దిన సమృద్ధి చేత ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించండి ప్రభా. నీ సన్నిధిలో నీ బిడ్డలు చేస్తున్నటువంటి ప్రతి ప్రార్థనకు కూడా తండ్రి మీరు తండ్రి అంగీకరించి వాటికి జవాబులు ఇచ్చి తండ్రి నీ బిడ్డలు మీరు ఆశీర్వదించి దీవించమని యేసు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a good day.